నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. రాజకీయాల గురించి టీ టీవీ డిబేట్స్లో కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, socialmedia కానీ ఎలా తయారైందంటే, మనకు అనుకూలంగా ఉంటే ఒకలా, మనకు అనుకూలంగా లేకపోతే మరోలా విశ్లేషణలు అలా తగలేదు. ఎందుకు చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సినిమా ఫీల్డ్ మీద ఈ బెనిఫిట్ షోలు కానీ, లేకపోతే ఆ రేట్ల విషయంలో కుదింపు చేయడం జరిగింది. అంటే ఒక జీవో తీసుకొచ్చాడు. అంటే చిన్న కారు, I mean చిన్న తరహా హీరోలకు కూడా నాలుగు రూపాయలు డబ్బులు వచ్చే విధంగా రేట్లు అధికంగా పెంచుకోకుండా చిన్న పరిశ్రమలు అంటే చిన్న సినిమాలు తీసేటటువంటి వాళ్ళకి నష్టాలు రాకుండా వాళ్ళకంటూ ఒక ఎగ్జంప్షన్ ఇచ్చే విధంగా ప్లాన్ చేసింది. దాన్ని ఆ రోజు టీవీ డిబేట్లలో దాన్ని ఆ రోజు టీవీ డిబేట్లో అసలు జగన్మోహన్ రెడ్డిని ఎట్టా తిట్టారంటే అటు తిట్టారు. సినిమాలు తీసేది సంపాదించుకోవడానికి కదా, ఈయనెవరు మమ్మల్ని కంట్రోల్ చేయడానికి, మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం, అసలు వీడికి ఏ సంబంధం అని డిబేట్లో పెట్టారు. అదేవిధంగా పెద్ద సినిమాలకు కూడా నష్టం రాకుండా కొన్ని రోజుల వరకు రేట్లు పెంచకుండా అనే ఒక ఎగ్జామ్షన్ కూడా ఇచ్చిండు. అంటే థియేటర్ల వాళ్ళు నష్టపోకుండా, చిన్న తరహా సినిమాలు తీసేటట్టు వాళ్ళు నష్టపోకుండా అందరి కోసం ఆలోచించే విధంగా ఆ రోజు చేసిండు. ఆ రోజు ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు కానీ, లేకపోతే ఈ ప్రొడ్యూసర్లు వాళ్ళు వీళ్ళు ఎట్టంటే ఏకిపండుతున్నారు. బాగానే ఉంది. అదే మీడియా ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఇచ్చినట్టు స్టేట్మెంట్కి వత్తాసు పలుకుతున్నారు. అంటే రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, మహాద్భుతం, చిన్న తరహా సినిమా వాళ్ళు బాగుపడతారు, థియేటర్లలో బాగుపడతారు. అదే ముక్క కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పింది. ఆ రోజు మాట్లాడినటువంటి వ్యతిరేకించినటువంటి వాళ్ళు ఇప్పుడెందుకు అదే స్టేట్మెంట్ని ఎంకరేజ్ చేస్తున్నారు? అంటే రాజకీయాలు అనేవి, స్టేట్మెంట్లు అనేవి వ్యక్తిని బట్టి మారతాయా? ఇదెక్కడి చోద్యం? దీన్ని ఎవరూ మార్చలేరు. Thank you.